ఇంకా మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. వచ్చే దారిలో అయితే ఈ గోదావరి గుంపు జల్లలు అయితే రోడ్డు దగ్గర పెట్టి అమ్ముతున్నారు సీతారాంపురంలో, మా ప్రాపర్ అక్కడే అనమాట. మేమైతే ఆగాము తీసుకుందామని, కానీ కొంచెం నైట్ అయిపోయింది కదా, వాళ్ళు మళ్ళీ క్లీన్ చేసి ఇచ్చేసరికి టైం పట్టిద్ది, రేపు ఎర్లీ మార్నింగే తీసుకుంటామనేసి చెప్పి మళ్ళీ వచ్చాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు అయ్యాక మళ్ళీ షాపింగ్కి అయితే భద్రాచలం వచ్చాము, మా ఫేవరెట్ షాపింగ్ మాల్లో. సో షాపింగ్ అయితే చేసామన్నమాట. అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను చూడండి. ఇంతకీ షాపింగ్ ఎవరికంటే ఈసారి నాకు కాదులేండి, మీ అన్నయ్యకి. తన బర్త్డే రేపు కదా, బర్త్డే బాయ్కి అనమాట షాపింగ్. నాకైతే కాదులేండి, మళ్ళీ తిట్టుకోకండి, నిన్న మొన్న షాపింగ్ బాగా చేసినావు, మళ్ళీ ఇప్పుడు షాపింగ్, రోజుకు ఒక డ్రెస్ కొనుక్కొని వేసుకుంటూనే ఉంటావా అనేసి.
నేను
ఏదైనా పని చేస్తే దానికి ఒక 2-3 సార్లు ఆలోచించే చేస్తాను, దానివల్ల నాకు యూజ్ ఉంటేనే చేస్తాను. సో మొత్తానికైతే షాపింగ్ మాల్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చాలాసేపు షాపింగ్ చేసిన తర్వాత సో ఇంకా తీసుకొని వచ్చాము. అసలు ఏమైంది, ఎలా జరిగింది మా షాపింగ్ అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో మనం షాపింగ్ మాల్లోకి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి, ఆడవాళ్ళం కామన్గా మిర్రర్స్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ దిగడం, ఇంకా డ్రెస్సెస్ చూసుకోవడం అనేసి. నేను వచ్చిందేమో మెన్స్ ఫ్లోర్ అనమాట. ఈ ఫ్లోర్లో లేడీస్కి సంబంధించిన ఏవి లేవు కాబట్టి బతికిపోయినాయి, లేకపోతే నా మొత్తం ట్రై చేసేదాన్ని. ఇంక ఈ అబ్బాయిల షర్ట్లు నేనేం చేసుకునేది, అసలుకి నా సైజు కూడా లేవు, పెద్ద పెద్దగా ఉన్నాయి. అందుకే అక్కడ పక్కకు పెట్టేసి చూశాను జస్ట్ నార్మల్గా. సో ఇంకా మనకు వల్ల కాదులే అనేసి ఇంకా స్టూల్ వేసుకొని కూర్చున్నా. నీకెంతసేపు కావాలంటే అంతసేపు షాపింగ్ చేసుకో, నేనైతే ఇక్కడ కూర్చుంటా అమ్మ అనేసి. మా ఆయన అయితే ఒక 100 షర్ట్ల దాకా ట్రయల్ చేశారనమాట. నిజంగా 100 ఉండవులేండి, మామూలుగా అన్న ఒక 10-15 దాకా. సో మొత్తానికైతే కొన్ని పిక్స్ అయితే లాస్ట్ వీడియోలో యాడ్ చేస్తాను, అందులో ఏది బాగుందో చెప్పండి. వీడియోని లైక్ చేయండి. Bye friends, have a nice day అందరికీ.